రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పూజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక ఒక్కొక్క రాశిలో ఏంటంటే నలభై ఐదు రోజులు ఉంటాడు షార్ట్ టర్మ్ అనమాట షార్ట్ పీరియడ్ అనమాట సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళీ కర్కాటకానికి అనమాట కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచు సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట మనం జనరల్గా ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ ఇప్పుడు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి తొమ్మిది ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మనం ఎనిమి అని తీసుకున్నాం సో ఒక ఎనిమిది ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది అంటే ఏంటంటే సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఒంట్లో బాగాలేదు నల్తగా ఉందనుకో పని చేయలేము కదా సో పడుకోవాలి లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు సో అక్కడే ఆగిపోతాం కదా మిగతా పనులన్నీ ఆగిపోతాయి సో అది స్తంభించడం అంటే అదనమాట సో స్తంభించడం అనేది మనం రిట్రోగ్రేట్ మోషన్ ప్లస్ రిట్రోగ్రేడ్ మోషన్ కూడా మనం తీసుకోము నీచపడినప్పుడు చెప్తాము అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రావుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ లేకపోతే కొంచెం రిట్రోగ్రేడ్ మోషన్ ఇన్ ఎనిమిస్ హౌస్ అనుకుందాం అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట కరేజ్ ఇస్తాడు ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా ఇవన్నీ ఎందుకు కావాలి ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి నమ్మకం అనేది కావాలి ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అనమాట సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూద్దాం అంటే ఈ ఇయర్స్లో సో ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వస్తున్నారు ట్వంటీ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క ఓకే తర్వాత ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం అలా చూస్తున్నట్టు అనమాట అది ఎప్పటి వరకు ఉంది మనకి ఫిబ్రవరి వరకు ఉందన్నమాట సో ఇది కూడా ఏంటి దీంట్లో మళ్ళీ పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఎలా వస్తుంది ఒక కర్వ్ కింద ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది మళ్ళీ సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి సో మొత్తం కలిపితే ఏంటంటే సెవెంత్ జూన్ వరకు ఇట్లా జరుగుతుంది అనమాట అంటే ట్వంటీ ఫస్ట్ జాన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ అనుకుందాం ఒకసేపు అప్పటికి మనకి జమిని అంటే మెదని ఉంటున్నారు ఉంటున్నారనమాట అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా సెవెంత్ జూన్ వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు ఇంత కథ ఉందనమాట వెనకాతల కుజుడికి అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అనమాట ట్రాన్సెట్స్ అంటాం మనం గోచారం అంటాం సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండచ్చు కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు కొంతమందికి బాగుండకపోవచ్చు బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమిది ఇంట్లో ఉన్నా అలాగే నీచపడి స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం పెళ్ళికి చెప్తాం దాంపత్య జీవితం చెప్పుకుంటాం అనమాట అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అది లేకుండా మనం పనే చేయలేం కదా అసలు ఇంట్లో సరిగ్గా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పనిచేస్తాం ఎవరో ఒకళ్ళో హస్బెండ్ వైఫ్ బుర్ర తింటూ ఉంటే ఎలా వెళ్ళి చేస్తాం చేయలేం కదా సో ఈజీగా ప్రేక్షకులకు అర్థం అవ్వాలని అని అని చెప్పాను బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేము అనమాట పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది పనిలో సక్రమంగా చేయలేము సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళికి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్క్స్ బాగుండాలి కుజుడు బాగుండాలి అని చెప్తాం అలాగే హెల్త్ కూడా అంతే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట అవన్నీ రాకూడదు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు స్తంభన అంటే ఆగిపోవడం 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 అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్టాలి సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరం జరిగేది మళ్ళీ చెప్తున్నాను సో కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్కి వస్తున్నారనమాట ఆయన ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం కర్కాటకంలోనే కుజుడు నీచపడతారనమాట నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి మనం మాట్లాడుకున్నాం అలాగే ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళీ పైకి వెళ్తున్నారు పైకి ఏంటంటే ఎక్కడికి మనకి మిథునానికి వెళ్తున్నారన్నమాట సో మిథునాల్లో మళ్ళీ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఆయన ఉంటున్నారు ఉంటున్నారనమాట మళ్ళీ ఏమవుతోంది ఏప్రిల్లో ఆయన మళ్ళా కర్కాటకానికి దిగుతున్నారనమాట ఏప్రిల్ ఇవన్నీ మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ అది సెవెంత్ జూన్ వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది సో థర్డ్ ఏప్రిల్ నుంచి సెవెంత్ జూన్ వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారనమాట సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ డైరెక్ట్ మోషన్ అది సెవెంత్ జూన్కేమో కిందకి దిగుతున్నారు ఎక్కడ సినిమానికి అన్నమాట సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్ అట కుటుంబ విషయం అలాగే పెళ్లి విషయం లవ్ రిలేషన్ లవ్ రిలేషన్ రిలేషన్షిప్ అండ్ ఆల్సో స్టేటస్ ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది ఆన్మాయత అనమాట సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమ అని మనం మంత్రం గా ఛాన్ చేసుకోవచ్చు అనమాట కుంభరాశి వాళ్ళకి కూడా ఆఫ్ ఫలితాలే మనం చెప్పుకోవాలి మనం మాట్లాడుకున్నది కుజ స్తంభన గురించే మాట్లాడుకుంటున్నాము కుజ స్తంభన ఎక్కడ అంటే ఆరో ఇంట్లో జరుగుతోంది తప్పక వీళ్ళకి ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది అలాగే హెల్త్ విషయాలు కొంత సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలన్నమాట అలాగే మనం చూసామంటే ఫిఫ్త్ హౌస్లో సంచారం అంటే మిథునంలో జరిగినప్పుడు వీళ్ళకి ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ అలాగే లక్ ఫేవర్ చేసే ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట కానీ రిట్రోగ్రేట్ మోషన్ మళ్ళీ ఏంటంటే కొంతవరకు ఇబ్బంది పెట్టే ఒక తరుణం అనమాట అండ్ కెరియర్లో ఎక్కడెక్కడ బాగుండదంటే కెరియర్ పాత్లో ఆపర్చునిటీస్ వచ్చేప్పటికీ కొన్ని కొంత సమయం అని చెప్తూ ఉంటాం కదా అది మంచి సమయం లేకపోతే తీసుకోలేరు వాళ్ళు ముందుకు సాగలేరు సో ఆ తరుణం కూడా వస్తుంది ఇందులోనే ఎందుకంటే రిట్రోగ్రేడ్ మోషన్ కూడా ఉంది కనుక అంటే వెనక్కి తిప్పి చూస్తున్నారు కనుక తప్పక రెట్రోగ్రేట్ మోషన్లో వాళ్ళకి ముందుకు వెళ్ళే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి ఆబ్స్టకల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అంటే అడ్డంగాలు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషలీ కెరియర్ పాత్లో అని చెప్పాలి ఆపర్చునిటీస్ మంచి వచ్చినా కూడా తీసుకోలేరు పరిస్థితి మూలాన్ని పరిస్థితి ప్రభావాల మూలాన్ని అని చెప్పడానికి వచ్చానమాట అలాగే ఈ రాశిలో ఉన్న పిల్లలకి తప్పక బాగుంటుంది దూరదేశాలు వెళ్ళి సెటిల్ అయ్యే వాళ్ళకి మంచి తరుణమే వెళ్ళి సెటిల్ అవ్వచ్చు బాగా పైకి వచ్చే సక్సెస్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట కానీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి లాసెస్ వచ్చే ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి సో జాగ్రత్తగా ఉండాలి అంటే ఏంటి చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ ఒకే దాంట్లోనే పెట్టేస్తారు ఒకే రంగంలో పెడుతూ ఉంటారు సో అలా కాకుండా చూసుకుని చేయడం అనేది మంచిది అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది కొంచెం మంచిది కాదు జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవద్దు కొంచెం ఆలోచించుకుని ఆచేతూచి అంటూ ఉంటాం ఆచేతూచి కొంచెం చూసుకోవాలి ఈ ఎనిమిది నెలలు కొంచెం అట్లనే ఉంటుంది అలాగే నేను చెప్పినట్టు స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుందని చెప్పాను తప్పక బాగుంటుంది వీళ్ళందరూ పరిహారం విషయానికి వస్తే కనుక ఓం రాహువేన ఎందుకంటే ఈ రాశికి మనం రాహుని కూడా చెప్తూ ఉంటాము అది చేసుకోవాలి అలాగే ఈశ్వరుడికి అంటే ఏంటంటే మనం శివుడికి శివ పార్వతి అలాగే దంపతులు ఉన్న ఒక ఫోటోని తీసుకుని మనం డైలీ కొలవడం అనేది చాలా చాలా మంచిది నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం శనివారం శనివారం చాలా మంచిది అనమాట అలాగే బ్లూ కలర్ వేసుకోవడం సాటర్డే ఎస్పెషలీ ఆన్ సాటర్డేస్ బ్లూ కలర్ ఎక్కువ వాడడం కానీ లేకపోతే వార్డ్రోబ్లో పెట్టుకోవడం కానీ చాలా మంచిది వేసుకుంటే కొంతవరకు వీళ్ళకి ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకి ఎదుర్కొంటూ కనిపిస్తూ ఉంటాయి అలాగే ఆపర్చునిటీస్ కూడా మంచివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి ట్రావెలింగ్ కూడా ఉంటుంది ట్రావెలింగ్ ఉంటుంది అలాగే ట్రావెలింగ్లో శ్రమ పడే యోగం అనేది ఎక్కువ కనిపిస్తోంది అండ్ ఆల్సో మనం చూసామంటే ఖరీదైన వస్తువు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే దాంట్లో కూడా లాసెస్ వచ్చే ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి కనుక అది కూడా జాగ్రత్తగా ఉండమని మనం చెప్తున్నాం అన్నమాట సో ఇవన్నీ మనం చూసినప్పటికీను కొంతవరకు బాగుంది కొంతవరకు అంత బాగాలేదు కనుక ఈ ఎనిమిది నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండడం జాగ్రత్తగా మిగతా వాళ్ళతో మసులుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్